హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో శ్రావణ శుక్రవారం పూజ అనేది ఏ విధంగా చేసుకున్నాను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. చక్కగా ముందుగా గడపను చక్కగా తుడిచేసుకుని పసుపు రాసేసుకుని కుంకుమ బట్టలు పెట్టుకుని ఇట్లా ముగ్గుతో కానీ బియ్యపిండితో కానీ ఇట్లా ముగ్గు అనేది పెట్టుకోవాలి. తర్వాత ఈరోజు బియ్యపిండితో కానీ ముగ్గుతో కానీ ముగ్గు అనేది గుమ్మం ముందు పెట్టుకుంటే చాలా మంచిది. చాక్పీస్తో కాకుండా ఇట్లా మీకు వచ్చిన ఏవో ఒక ముగ్గుని సింపుల్గా అయినా ఇట్లా బియ్యపిండితో కానీ ముగ్గుతో కానీ పెట్టుకోండి. ఇట్లా నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత శ్రావణ శుక్రవారం పూజ అనేది స్టార్ట్ చేశాను. ముందుగానే ఇంటిని శుభ్రంగా పసుపు కొంచెం పసుపుతో శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇట్లా అమ్మవారిని చక్కగా అలంకరణ చేసుకుని పసుపు వినాయకుడిని అది చేసుకుని ముందుగా దీపం అనేది వెలిగించుకోవాలి. ఈ విధంగా అయితే నేను చేసుకున్నానండి. ఫోన్లోనే పెట్టుకొని చేసుకున్నాను. మాకు కలసం పెట్టుకునే ఆచారం ఉంది, అందుకని మేము కలసం పెట్టుకున్నాము. కొంతమంది కలసం పెట్టుకోకుండా అమ్మవారి చిత్రపటాన్ని అయినా పెట్టుకొని చేసుకోవచ్చు. లేకపోతే మన దగ్గర ఏదైనా విగ్రహం ఉంటే ఆ విగ్రహానికైనా సరే పూజ అనేది చేసుకోవాలి. చేసుకోవడం మాత్రం మానకూడదు, ఎవరైనా చేసుకుంటే చాలా మంచిది. దీనికి వరలక్ష్మి వ్రత కథ ఉంటుంది. బుక్లో అయినా చదువుకోవచ్చు, లేకపోతే ఇట్లా ఫోన్లో అయినా పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు. ఇట్లా చక్కగా ముందుగా అన్నీ సిద్ధం చేసేసుకోవాలి. మార్నింగే ప్రసాదాలు అన్నీ చేసేసుకుని రెడీ చేసుకుంటే తర్వాత పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు. అమ్మవారికి ఏదైనా శనగపిండితో కానీ శనగపప్పుతో కానీ చేసిన ప్రసాదం అంటే చాలా ఇష్టం. ఆ రోజు అందుకే మేము అయితే బూరెలు చేసుకున్నాము. క్షీరాన్నం కూడా చాలా ఇష్టం. అంటే అన్నంతో చేస్తాం కదా, ఆవు పాలేసి పరమాన్నం, కొంతమంది పొంగల అంటారు, అది కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఆ రెండు మాత్రం చలివిడి, పానకం, వడపప్పు ఈ మూడు మాత్రం తప్పకుండా పూజలో ఉండేలా చేసుకోవాలి. ఒకవేళ వీలు కాని వాళ్ళు కనీసం పళ్ళైనా పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకున్నా కూడా సరిపోతుంది. జాబ్కి వెళ్ళే వాళ్ళకి అట్లా కుదరదు కదా, అందుకని సింపుల్గా ఆ విధంగా చేసేసుకోవచ్చు. పరమాన్నం చేసుకోవడం కూడా చాలా ఈజీ. శనగలు కూడా అమ్మవారికి చాలా ఇష్టం. నైటే నానబెట్టేసుకున్న శనగలు తాలింపు అయినా వేసుకుని ప్రసాదంగా పెట్టుకోవచ్చు. శనగలతో చేసిన ఏ పదార్థమైనా కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ముందు రోజే అన్నీ సిద్ధం చేసేసుకుంటే ఆ రోజు పూజ చేసుకోవడం అనేది ఈజీ అవుతుంది. నేనైతే ఈ విధంగా ఫోన్లో పెట్టేసుకుని పూజ అనేది చేసుకున్నానండి.
ఇట్లా ముందు ఆచమనం చేసుకోవాలి. ఏ పూజకైనా సరే ఆచమనం చేసుకున్న తర్వాతే పూజ అనేది స్టార్ట్ చేయాలి. ఇట్లా పసుపు వినాయకుడిని చేసుకుని గౌరీ అమ్మవారు అంటారు కదా, అలా అయినా చేసుకుని ముందు వినాయకుడికి పూజ చేసుకోవాలి. పూజ చేసుకోవడానికి ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా పూజ కొనసాగాలని పూజ అనేది చేసుకోవాలి. ఫస్ట్ వినాయకుడికి పూజ చేసిన తర్వాత అప్పుడు లక్ష్మీదేవికి పూజ అనేది స్టార్ట్ చేయాలి. కొంతమందికి డౌట్ వస్తూ ఉంటుంది, పూజ అయిన తర్వాత ఏం చేయాలి వినాయకుడు పసుపు వినాయకుడిని. దాన్ని మనం సూత్రాలకి పసుపు తాడు ఉంటుంది కదా, తీసేసిన తర్వాత దానికైనా రాసుకోవచ్చు. కాళ్ళకి మాత్రం రాసుకోకూడదండి, ముఖానికైనా రాసుకోవచ్చు. ఒకవేళ అలా రాసుకోలేని వాళ్ళు ఆ పసుపు వినాయకుడిని నీళ్ళల్లో వేసేసి ఆ నీళ్ళు కరిగిన తర్వాత ఏదైనా తొక్కని ప్రదేశంలో కానీ చెట్టుకు కానీ పోసేయాలి. అదేవిధంగా కలసంలో నీళ్ళకు కూడా ఆ విధంగానే చేయాలి. నిర్మాలాన్ని కూడా మనం ఎవరు తొక్కని ప్రదేశంలో వాటిని అన్నిటినీ కూడా వేసేయాలి. తర్వాత కలసంలో పెట్టిన కొబ్బరికాయని ఏం చేయాలనేది కొంతమందికి డౌట్ ఉంటూ ఉంటుంది. దాన్ని కూడా మనం చక్కగా కొబ్బరికాయ కొట్టేసుకుని దాన్ని స్వీట్లా చేసుకుంటే చాలా మంచిది. బెల్లం వేసుకుని కొబ్బరి ఉండలు చేసుకుంటాం కదా, ఆ విధంగా. తర్వాత ఆ బియ్యాన్ని కూడా మనం పాలు పోసుకుని క్షీరాన్నంలా చేసుకుని అందరికీ పంచిపెడితే కూడా చాలా మంచిది. ఇట్లా శ్రావణ శుక్రవారం పూజ అయిన తర్వాత కలసాన్ని మాత్రం 3 రోజులు కదపకూడదు. మూడో రోజు దీపారాధన చేసుకున్న తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ఆ కలసాన్ని అనేది కదిపేసి ఆ బియ్యాన్ని నిర్మాల్యాన్ని అన్నిటినీ కూడా తీసేయాలి. అదేవిధంగా మనం వినాయకుడి దగ్గర వేస్తాం కదా, వినాయకుడిని పెట్టిన ప్లేట్లో బియ్యం పోస్తాం కదా, ఆ బియ్యాన్ని మనం ఉంచుకోకూడదంటండి. బ్రాహ్మలకి తాంబూలం పెట్టి వినాయకుడి దగ్గర తాంబూలం పెడతాం కదా, ఆ తాంబూలంతో సహా ఏదైనా బ్రాహ్మలకి మనం ఆ రోజు ఇచ్చేయాలి. లేకపోతే తర్వాత ఎప్పుడైనా కూడా ఆ బియ్యాన్ని మనం ఇంట్లో యూస్ చేసుకోకూడదు. లక్ష్మీదేవి దగ్గర పెట్టిన బియ్యాన్ని అయితే మనం వాడుకోవచ్చు. వినాయకుడు పెట్టిన బియ్యాన్ని మాత్రం ఏదైనా బ్రాహ్మలకి ఇచ్చేయాలి.
పూజ అంతా పూర్తయిన తర్వాత మనం ముత్తైదువులకి తాంబూలం ఇస్తాం కదండి. అప్పుడు ఇట్లా బ్లౌజ్ పీస్ని ఒకటి రెడీ చేసుకోవాలి. మనం ఎంతమందికి అయితే ఇవ్వాలనుకుంటున్నామో అన్ని బ్లౌజ్ పీసులు రెడీ చేసుకుని ఇట్లా ప్యాక్ చేసుకుని ముందు రోజే పెట్టేసుకుంటే మనకి తర్వాత రోజు ఈజీ అవుతుంది. అందులోకి ఇట్లా 2 గాజులు, పసుపు, కుంకుమ ప్యాకెట్టు, ఒక్క ప్యాకెట్ని కూడా ఇట్లా ప్యాక్ చేసేసుకుని ఉంచుకోవాలి. తర్వాత నానబెట్టిన శనగలు కూడా ఇట్లా సపరేట్గా ఒక దాంట్లో వేసుకుని ప్యాక్ చేసేసుకుని 3 తమలపాకులు, 2 ఒక్కలు, ఇట్లా 2 మనం ఏవైతే పళ్ళు పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ పళ్ళు, అరటి పళ్ళు ఏవైనా కూడా ఇట్లా వేసేసుకుని వీటిని అన్నిటినీ కూడా ఒక కవర్లో ప్యాక్ చేసుకుని ఇట్లా మనం తాంబూలం ఇవ్వడానికి రెడీ చేసుకోవాలి. మనం ఎంతమందికి అయితే ఇవ్వాలనుకుంటున్నామో అన్ని తాంబూలం ప్యాకెట్లను రెడీ చేసుకుని సాయంత్రం అందరు ముత్తైదువుల్ని పిలుచుకుని వాళ్ళకి కాళ్ళకి చక్కగా పసుపు రాసి మొహానికి గంధం బొట్టు కూడా అలంకరణ చేసి ఇట్లా తాంబూలాన్ని ముత్తైదువులకి ఇచ్చిన తర్వాత వారి దగ్గర ఆశీర్వాదం చేసుకుంటే చాలా మంచిదండి. నాకు తెలిసిన కొన్ని విషయాల్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. నేను ఏ విధంగా శుక్రవారం పూజ అనేది చేసుకున్నానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. అదేవిధంగా మీరైతే ఏ విధంగా చేసుకున్నారో ఆ వివరాలను కూడా నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.